అని, లేదంటే ఒక సేవకుడు సాదృశ్యమైన మనిషి అని చెప్పుకునేవారు ఉన్నారు. ప్రేమైన సహోదరులారా, ప్రపంచంలో పక్షి పుట్టాలంటే మగది ఆడది ఉండాలి, జంతువు పుట్టాలంటే మగ ఆడి ఉండాలి, మనుషులు కూడా పుట్టాలంటే మగళ్ళు ఆడోళ్ళు ఉండాలి. ఇవన్నీ లౌకిక ద్వారా పుట్టిన వాళ్ళు. కానీ యేసు ప్రభు పుట్టుకలో ఏ కోరికలు లేకుండగానే ఒక కన్యక కడుపులో, పతివ్రత కడుపులో ఆయన జన్మిస్తున్నాడని బైబిల్లో ప్రవచనాలు ఉన్నాయి. ప్రవీణ సహోదరులారా, అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు పుట్టదాకా 4200 సంవత్సరాల కిందటనే, అంటే అబ్రహాం మొదలుకొని రేపు యేసు ప్రభు పుట్టబోతున్నప్పుడు ఆ మధ్యలో 4200 సంవత్సరాలు. ఆ 4200 సంవత్సరాలలో ప్రవక్తలతో, చాలామంది ప్రవక్తలతో ఒక కన్యక కడుపులో ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబోతున్నారు, ఆయన ఒక కన్యక కడుపులో పుట్టబోతున్నాడు, ఒక పతివ్రత కడుపులో పుట్టబోతున్నాడు అని ప్రవచన గ్రంథాలు ఎన్నో ఉన్నాయి పుట్టక మునిపే. మళ్ళీ ఇప్పుడు టకటకగా ఆయన పుట్టక మునుపు ప్రవచనాలు ఎలా ఉన్నాయి, ఆయన పుట్టేటప్పుడు ఏం జరిగింది, ఆయన బాప్తిసం తీసుకునేటప్పుడు ఏం జరిగింది, ఆయన జీవితంలో ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఏం జరిగింది, ఆయన ఎలాగా సిలువ వేసి ఆయనని కొరడాలు తీసుకుని కొట్టి మరిబల్లాలతో పొడిచి చంపినప్పుడు ఏం జరిగింది, ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత ఏం జరిగింది, ఆయన చనిపోయి మరల లేచిన తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తున్నాడు, మళ్ళీ ఏ ఊరు ఆయన దేవుడిని ఎలాగంటారు, ప్రపంచాలన్నీ అన్నీ మీకు అవుట్లైన్లో ఇప్పుడు సమయం లేదు కనుక మీకు చూపించబోతున్నాం. దయచేసి దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తే ప్రపంచానికి ఒక గ్రామానికి కాదు దేవుడు, ఒక మండలానికి కాదు దేవుడు, ఒక తాలూకా కాదు దేవుడు, ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి కాదు. మన దేవుడు మూడు లోకాలకి దేవుడు, పరలోకానికి, పాతాళ లోకానికి, భూలోకానికి. ప్రేమైన సహోదరుల, మన దేవుడు ఒక దేశం దేవుడు కాదు, ఒక లోక దేవుడు కాదు, మూడు లోకాలకి. అందుకొరకు ఆకాశం అందు కానీ, భూమి అందు కానీ, భూమి కింద కానీ నేను తప్ప మరొక దేవుడు లేడని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక ఇవన్నీ వాక్యాలు అయిపోతలకే మీకు అర్థమవుతుంది. యెషయా గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళు యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14 వచ్చి చదువుదాం. అది 4200 సంవత్సరాల క్రీస్తు పూర్వం అబ్రహాం మొదలుకొని యేసు క్రీస్తు పుడతలకి 4200 సంవత్సరాల కింద ఉన్న ప్రవక్తలకు ప్రవచనం చూపించిన యేసు ప్రభు పుట్టబోతున్న ప్రవచనాలు అవి.
కాబట్టి ప్రభువు తాను యొక్క
మనం కొంచెం మైక్ తీసుకొని చదవండి, మైక్ తీసుకొని చదవండి.
సూచన మీకు చూపును.
అది 4200 సంవత్సరాల కింద జరిగిన చరిత్రలు అవి. ఆయన ఒక సూచన చూపించాను, ఆలకించండి.
ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని,
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతడికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
ప్రేమైన సహోదరులారా, అది కొన్ని వేల సంవత్సరాల కిందనే యేసుప్రభు పుట్టకమునిపే యేసయ్య ప్రవక్తకు దేవుడు చూపించాడు. ఒక కన్యక గర్భవతి అవుతుంది, ఆమె ఒక కుమారుని కంటుంది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది అని. కన్యక అంటే అర్థం ఏదంటే, కన్యకలు లేదా కన్యకని పతివ్రత అన్నాడు బైబిల్లో. ఇద్దరిని పతివ్రత అన్నాడు. తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని రేపు వివాహమయ్యేంత వరకు అమ్మాయి ఎక్కడ ఏ పాపం చేయకుండగా పరిశుద్ధంగా కన్యకగా ఉన్న వాళ్ళని పతివ్రత అన్నాడు దేవుడు. రెండో పతివ్రత ఎవరంటే, తల్లి గర్భములో పుట్టిన మొదలుకొని ఒకటే అబ్బాయితో పెళ్లి చేసుకొని వివాహం చేసుకొని పిల్లలకని చనిపోయిన ఆమెను కూడా పతివ్రత అన్నాడు దేవుడు. ఈ పతివ్రత అనేది అమ్మాయిల జీవితాల్లో ఉంటుంది. పతివ్రత అనేది పాపం చేయకుండా నీతిగా ఉన్న వాళ్ళకు పతివ్రత అని బైబిల్ చెప్తుంది. దేవుడు కొన్ని వేల సంవత్సరాల కిందనే ఒక కన్యక కడుపులో ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబోతున్నాడు. ఆమె కన్యక, ఎవరిని ఎరగనిది, ఆమె పతివ్రత. ఆ పతివ్రత కడుపులో ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయన పేరు ఇమ్మానుయేలని పేరు పెట్టబోతున్నాడు. దేవుడు ముందుగానే కొన్ని వేల సంవత్సరాల కిందనే ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరింది?
మత్తయి రాసిన సువార్త,
మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనములో,
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజల వారి పాపము నుండి
ఆమె ఒక కుమారుని కనును, తన పాపముల నుండి ఆయన రక్షించును.
ఆయన రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టు,
ఆయనకి యేసు అని పేరు పెట్టుదురు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అప్పుడు కొన్ని వేల సంవత్సరాల కిందట యేసయ్య ప్రవక్తకి ఇచ్చిన ప్రవచనాన్ని ఈ మత్తయి సువార్తలో నెరవేరిందని మరియమ్మకి యోసేపుకి ప్రదానం చేయబడుతుంది. ఎంగేజ్మెంట్ చేస్తాడు. ఎంగేజ్మెంట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి గర్భము పరిశుద్ధాత్మ అగ్ని ఆమె మీదికి గర్భం వచ్చిన తర్వాత అది పరిశుద్ధాత్మ గర్భఫలముగా మారినప్పుడు ఆమె గర్భవతి అవుతుంది. చాలామంది యోసేపుని అడిగారు, ఒరే యోసేపు, నువ్వు మరియమ్మను ప్రదానం చేసుకున్నావు కదరా, ఇంకా పెళ్లి కాకమునిపే మీ భార్య గర్భవతి అయిందిరా, మళ్ళీ ఎందుకు ఎవరితో అక్రమ సంబంధం ఉందిరా, ఎవరితో కలిసిందో తెలియదు, మళ్ళీ నీ భార్య గర్భవతి అయిందని అనేక మంది యోసేపుకి ప్రదానం చేయబడిన తర్వాత చెప్తే యోసేపు కూడా నీతిమంతుడు గనక ఎవరికి పబ్లిక్ చేయకుండా సర్లే ఆమె పాపం చేసి గర్భం ధరిస్తే మనం ఎందుకు అవమానం చేయాలా, మన సంగతి ఇడిచిపెడితే అయిపోయి, చేసుకోకుంటే పెళ్ళి అయిపోయి కదా అనుకొని తన మనసులో అనుకొని ఓ రోజు రాత్రి పండుకున్నాడు. పండుకుంటే పరలోకం నుంచి దేవదూత వచ్చింది. యోసేపు, యోసేపు, నీ భార్య అయిన మరియని చేసుకునకును నువ్వు భయపడవద్దు, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, దైవ గర్భము.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆయన పుట్టబోతున్నవాడు ఒక కుమారుడు, ఆయన యేసు అని పేరు పెట్టాలి. పాపుల నుంచి, పాపుల మార్గం నుంచి వాళ్ళని రక్షించడానికి ఆయన పుట్టబోతున్నాడు. మరియమ్మ మంచిది, ఆమె చెడ్డ గర్భం ధరించలేదు, దైవ గర్భం ధరించింది. నువ్వు ఆమె చేసుకోవద్దు, యోసేపు చేసుకో, ఆమె భార్యగా స్వీకరించు అని స్వప్నమందు దేవదూత చెప్పితే యోసేపు అప్పుడు నమ్మినట్టుగా బైబిల్ ఉన్నది. ప్రేమైన సహోదరుల, ప్రవచనాన్ని అక్కడ నెరవేరింది. కొన్ని వేల సంవత్సరాల కింద యేసుప్రభు పుడతారని కన్యక గడపలో అక్కడ నెరవేరింది. ఇంకొక వాక్యంలో యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో మరలా ప్రవక్తతి మరొక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, ఆయన మనకు కుమారుడు అనుగ్రహించబడును,
ఆయన భుజము మీద రాజభారముండును.
ఆయన భుజం మీద రాజభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయన పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
అది కూడా 4200 సంవత్సరాల కింద ప్రవక్తలు చెప్పిన ప్రవచనం అది. అది ఎక్కడ నెరవేరింది? లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. ఏలైనగా మనకు ఒక శిశువుడు పుట్టాను అనే ప్రవచనం.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
భయపడకండి, నేను మీకు తెలియజేస్తున్నాను గొర్రెల కాపరులారా,
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
దావీదు పట్టణమందు నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దానికి ఇదే మీకు కానవాను.
ఆనవాలు
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి
ఒక శిశువు పొత్తి దుడ్డలో చుట్టబడి
ఒక తొట్టిలో పరుండబట్టి.
అక్కడ యేసయ్య ప్రవక్త గ్రంథంలో ఏలైనగా ఒక శిశువుడు పుట్టాను. ఇక్కడ శిశువుడు ఆ ప్రవచనం, ఆ సూచనలన్నీ ఇక్కడ లూకా సువార్తలో నెరవేరినట్టుగా బైబిల్లో ఉన్నది. ప్రేమైన సహోదరులారా, యేసుక్రీస్తు పుట్టక మునిపే కొన్ని వేల సంవత్సరాల కిందనే కన్యక కడుపులో ఒక శిశువుడు పుడతాడు, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతాడు. ఈయన ఆలోచనకర్త, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త. యేసయ్య ప్రవక్తకి ఇవన్నీ ప్రవచనాలు చెప్పి అది లూకా సువార్తలో లేకపోతే మత్తయి సువార్తలో నెరవేర్పులు జరిగినట్టుగా బైబిల్ ఉన్నది. తర్వాత మరియమ్మకు పుడతాడు, బెత్లెహేము మార్గ మధ్యలో పుట్టిన తర్వాత ఆయన పుడుతున్నప్పుడు ఏం పుట్టిందంటే, ప్రపంచంలో చాలామంది అధిపతులు, రాజులు, మేధావులు, బలవంతులు, పండితులు, అందగాలు పుట్టినారు. కానీ పుడుతున్నప్పుడు నక్షత్రం పుట్టలేదు. అసలు ఆకాశం నుంచి భూమి వరకు ఒక ప్రకాశమైన వెలుగుగా యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టిందని బైబిల్ చెప్తుంది. ప్రపంచంలో ఇప్పుడు 290 దేశాలు ప్రపంచంలో ఉన్నాయి. ఇప్పుడు 800 కోట్ల మంది ఉన్నారు, అధిపతులు ఉన్నారు, సైనాధిపతులు ఉన్నారు, పెద్ద పెద్ద భూరాజులు ఉన్నారు, అధిపతులు ఉన్నారు. కానీ పుట్టినప్పుడు నక్షత్రం పుట్టలేదు. ఒక యేసుక్రీస్తు పుట్టినప్పుడు మాత్రమే నక్షత్రం పుట్టిందని బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 9వ.